ఏమండి నా కోసం లిఫ్ట్ లో రావచ్చు ఎయిట్ ఫ్లోర్స్ అండి మర్చిపోయాను అడగటం డ్రీమ్స్ కలర్ లో వస్తాయా బ్లాక్ అండ్ వైట్ లో వస్తాయా మీరు కలర్ లోకి వస్తారు కదా చూసి చెప్తాను అంటే మీరు గణేష్ కలర్ లోకి వస్తారు కదా అడిగి చెప్తాను అనుపోయి అనుభవి వాడి మాట ఎత్తకండి అయినా మీలాంటి మనుషులు వాడికెలా ఫ్రెండ్ అయ్యారండి ఏమండి ప్లీజ్ అలా అనకండి గణేష్ సంగతి తెలియదు గణేష్ ఇస్ అ గ్రేట్ గాయ్ చాలా తెలివైనడు నా తెలివి ఎంతండి జస్ట్ వన్ పర్సెంట్ బాగా నవ్విస్తాడు నేనంతండి జస్ట్ వన్ పర్సెంట్ బాగా అల్లరి చేస్తాడు నేను అంటే మీరు అనవసరంగా గణేష్ నా పార్థం చేసుకుంటున్నారని ఓకే బాయ్ బాయ్ గణేష్ పొద్దు నుంచి మీ కి నాలుగు సార్లు వచ్చాను బాబు ఈగోం బాబు మీ బట్టలు అరవై రూపాయలు బాబు అరవై కదా బాబు ఏంటి బాబు పిలిచా గణేష్ ఫ్రెండ్లానే ఉండు గణేష్ అవడానికి ట్రై చేసేవనుకో పగ్గిలి పొద్దు ఆడవాళ్ళని చెల్లన్న మాటలు బాగుండవండి బాగుంటాయండి చంపేస్తాను జాగ్రత్త ఇంకా లాభం లేదు కొత్త ఫోన్లా కనిపెట్టాల్సిందే

దానికి దారుణం దివ్య ఎవరన్నా లవ్ చేయాలి లేకపోతే ఎవరన్న దివ్యని లవ్ చేయాలి లవ్ చేస్తే అప్పుడు దివ్యకి చేయడానికి టైం సరిపోదు ఇంకా మమ్మల్ని ఎం పట్టుచుంటావే అలా అయితే నువ్వే లవ్ చేయ సూపర్ మ్యాన్ నేనా నో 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 నన్నే రంట వెరీ హ్యాపీ ఏ మీ నాన్నని లవ్ చేయమందమా మా అమ్మకి ప్రాబ్లం అవుతుందే వరా ఏ మీ అమ్మకే కాదు అందరం అమ్మెళ్ళకి ప్రాబ్లం ఓకే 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 మీ అందరికి అంతే ప్రాబ్లం గా ఉంటాయ్ నిన్నే లవ్ చేస్తా వద్దు సూపర్ మ్యాన్ మీ అందరి కోసం నీ కోసం చేస్తాను రా ఓకేనా ఈ గణేష్ వచ్చినప్పటి నుంచి పిల్లల అల్లరి మరీ ఎక్కువైపోయింది అసలు ఎవరినడి తీసుకెళ్ళాడండి పిల్లల్ని అది బయటికి ఎవరికైనా ఏదైనా అయిపోతే అలా ఇంట్లో కూర్చుంటే మాత్రం సేఫా భూకంపం వచ్చి అపార్ట్మెంట్ కూలిపోతాం గ్యారంటీ ఏంటి కరెక్ట్ భూకంపం ఎప్పుడైనా రావచ్చు అలాగే ఫ్లాష్ వస్తే వెళ్ళిపోతామా నువ్వు కూర్చోరా చూడు గణేష్ నీ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాం ఫ్లాట్ ఖాళీ చేస్తే ఇది అసోసియేషన్ డిసిషన్ కాల్ చెప్పడానికి అసోసియేషన్ అంటే పెద్ద అసోసియేషన్ దానిలో మనకి మెంబర్‌షిప్ ఇచ్చారా ఉన్నారా అవును మన మన కోసం ఒక అసోసియేషన్ స్టార్ట్ మా డాడీ ప్రెసిడెంట్ కాబట్టి నేనే ప్రెసిడెంట్ మా నాన్న సెక్రటరీ కాబట్టి నేనే సెక్రటరీ మా అమ్మ కాబట్టి నేనే రిజిస్టర్ సూపర్ మ్యాన్ ఇక్కడే ఉండాలి ఈ డిమాన్ కోసం మనం పోరాటం మొదలు పెడుతున్నాం హెచ్చరిక గణేష్ ని కాల్ చేయమని చెప్పిన అసోసియేషన్ తన ఎన్ని మార్చుకోవాలి లేకపోతే విపరీతమైన పరిణామాలు ఎదుర్కొంటారు ఇట్లు పిల్లల పోరాట సమితి మొదలు పెట్టారా పోరాటం అంటే పోరాటం బాగా ముదిరిపోయింది తెలుసండి నాకు నీళ్లు రావటం లేదు అర్జెంట్ అందుకే ఎర్లీగా ఆఫీస్కి కి వెళ్తున్నాను సాయంత్రం వచ్చి మాట్లాడండి అబ్బా కొండి ప్లీజ్ అట్టుకోండి అబ్బా ఎచరిక కి మీరు సమాధానం చెప్పలేదు కాబట్టి మా తది పెళ్లి వియోగ معاملہ పర్చబోతున్నాం ఏం చేస్తారో వీళ్ళు పిల్లలకి రాను డిసిప్లిన్ లేకుండా పోతుంది అప్పుడు ఎలా ఉండేవారు ఇప్పుడు ఎలా తయారయ్యారు ఉండట్లేదు చివరికి పవర్ కూడా తీశారు ఏం చేయాలి పిల్లల్ని ఏమీ చేయొద్దు గణేష్ నిండొచ్చని చెప్పండి వాళ్ళు ఏమీ చేయరు ఇక్కడే ఉంటే పిల్లలు పాడైపోతారండి ఏం పాడైపోతారు గణేష్ వచ్చాక ఆటలు కాస్త ఎక్కువనే ఈ వయసులో కాకపోతే ఎప్పుడు అలర్జీ చేస్తారు నా మనవన్నీ చూడండి అప్పుడు ఎలా చదివాడు ఇప్పుడు అలాగే అలా అంటే మా పాప బానే చదువుతోంది మావాడు కూడా బానే చదువుతున్నాడు మరి గణేష్ ని ఎందుకు పంపించటం అలా అని వదిలేస్తే పిల్లలు మళ్ళీ మళ్ళీ అతని బయటికి వెళ్తే ఆ రోజు ఎంత టెన్షన్ పడ్డాం ఇక ముందా జరగకుండా చూడండి పిల్లలు మీరు ఇంకెప్పుడు ఇంట్లో చెప్పకుండా బయటకు వెళ్ళాలని మాటిస్తే గణేష్ ఇక్కడే ఉండొచ్చు సరేనా చెప్తాను తప్పుకోండి అయసు డోరేసుకుంది తిడో రావట్లేదు అంట ఇరుక్కుపోయింది ఫైర్ సర్వీసా అదెందుకు నువ్వు ఉన్నావు కదా ఇలా దూకి అలా కాపాడి

ట్రయల్స్ చూసా ఆల్ ట్రయల్స్ చేస్తా

గణేష్ ని దూకమని ఎవర్రా చెప్పింది చెప్పకపోతే అందరికి వాతలు తేతాయి వీళ్ళు లోకం మనమే ఒక్కడం బెటర్ యు జంప్ చేసినప్పుడు కింద పడిపోతే వాడి మీద దీనికి ఎందుకంత ఇంట్రెస్ట్ చేపట్టు వదలరా మేము చదవకపోతే కొట్టు అంతేగాని మా పర్సనల్ మాటలో తలదర్చుకు నేను నీకు చూసి చెప్పను కో

నేను ట్యూషన్ చెప్పడం మొదలెట్టాకి మీకు ర్యాంక్స్ వచ్చాయి తెలుసా ఏంటి నేను చేసిన ఏం చేసాను నాకు మెమ్నా ఎగ్జామ్ రాసావా ఏయ్ నువ్వు మాట్లాడుకు నువ్వు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయితే 40% వచ్చేలా చేస్తుంది నేను నీ ట్యూషన్ లో 40% ఏ వచ్చింది గణేష్ ట్యూషన్ లో 70% వస్తుంది వీడిక 70% ముందు వాడిని పాస్ అవ్వమను తర్వాత చూద్దాం సెవెంటీ పర్సెంట్ తెచ్చుకుంటే తెచ్చుకోమని చూద్దాం ఎండు పెట్టు దేనికైనా రెడీ

నాకు సెవెంటీ పర్సెంట్ వస్తుందా సూపర్మాన్ నా కోసమో నీకోసమో నీకోసమో నాకోసమో నీకోసమో నా కోసమో నాకోసమో నీకోసమో నా కోసమే నీకోసమో నీకోసమే నాకోసమో నా కోసమని నీకోసమో కోసమని నా కోసమో నీకోసమో నా కోసమో నీకోసం కోసమో ఏదో అవడం కోసం నీకు ఉందిరా